అందరికీ నమస్కారం. ఈ భారతదేశాన్ని కాపాడడానికి కోసం, ఈ భారతదేశ సంపదను కాపాడడానికి కోసం, ఈ భారతదేశంలో ఉండేటువంటి ప్రజల ప్రాణ రక్షణ కోసం, ఈ భారతదేశానికి మంచి పేరు తీసుకురావడానికి కోసం ఇరవై నాలుగు గంటలు కష్టపడుతున్నటువంటి వ్యక్తులు, రాత్రనక పగలనక ధూళనక దుమ్మనక పామనక కష్టపడుతున్నటువంటి వ్యక్తులు మన బార్డర్లు పనిచేస్తున్నటువంటి సైనికులు. మరి అటువంటి సైనికుడు అయినటువంటి మన అనంతపురం జిల్లానికి సంబంధించినటువంటి మురళీ నాయక్ మొన్న పాకిస్తాన్ జరిపినటువంటి కాల్పుల్లో వీరమరణం పొందడం చాలా బాధాకరం. మరి వీరమరణం పొందినటువంటి సమయంలో ఈరోజు వాళ్ళ తల్లిదండ్రులను ఓదార్చడానికి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినటువంటి సందర్భంలో వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, అభిమానులు కానీ ఒక సంస్కారం లేకుండా, ఒక పద్ధతి లేకుండా, ఒక క్రమశిక్షణ లేకుండా ఎక్కడ ఏమి మాట్లాడాలో, ఎక్కడ జై కొట్టాలో, ఎక్కడ సీఎం సీఎం అని అనాలో, ఎక్కడ జై జగన్ అనాలో తెలియకుండా ఇష్టానుసారంగా వాళ్ళ బాధపడుతున్నటువంటి సమయంలో జై జవాన్ అనే బదులుగా జై జగన్, జై జగన్, జై జగన్ మరియు జై వైఎస్ఆర్సీపీ పార్టీ మరియు సీఎం సీఎం అని అనడం చాలా బాధాకరం అని చెప్పి, ఇదేనా మీ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉండేటువంటి నేర్చుకున్నటువంటి క్రమశిక్షణ పద్ధతి అని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. మరి నిన్న శ్రీ పవన్ కళ్యాణ్ గారు వచ్చారు, శ్రీ నారా లోకేష్ అన్న గారు వచ్చారు, అనిత మేడం గారు వచ్చారు, సవిత మేడం గారు వచ్చారు, మరి సత్యప్రసాద్ అన్న గారు వచ్చారు, మరి అంతేకాకుండా మన పార్థసారథి అన్న గారు వచ్చారు. మరి కొన్ని వందల మంది ప్రజాప్రతినిధులు వచ్చినటువంటి సందర్భంలో ఎక్కడ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకి లాగా మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ, జనసేన పార్టీ కార్యకర్తలు కానీ, బీజేపీ పార్టీ కార్యకర్తలు కానీ ఎక్కడ కూడా జై నారా లోకేష్ అని కానీ, లేదంటే కానీ జై పవన్ కళ్యాణ్ అని కానీ, లేదంటే జై సవితమ్మ అని కానీ, లేదంటే జై అనితమ్మ అని కానీ, జై పార్థసారథి సార్ కానీ, జై సత్యప్రసాద్ సార్ కానీ, జై తెలుగుదేశం కానీ, జై జనసేన కానీ, జై బీజేపీ కానీ ఎక్కడ అన్నటువంటి పరిస్థితిలో లేదు. ఎందుకంటే మా తెలుగుదేశం పార్టీ కానీ, జనసేన పార్టీ కానీ, బీజేపీ పార్టీ కానీ కార్యకర్తలు కానీ ఎక్కడ జై కొట్టాలో, ఎక్కడ బాధపడాలో, ఎక్కడ సంతోషించాలో, ఎక్కడ ఏ విధంగా వ్యవహరించాలో తెలిసినటువంటి వ్యక్తులని చెప్పి, తెలిసి సంస్కారవంతులని చెప్పి, క్రమశిక్షణ గల పార్టీలో ఉన్నాం కాబట్టి క్రమశిక్షణ ఉన్నామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను.